Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు మనం పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడం ఎలాగో తెలుసుకుందామండి. ముందుగా దీనికోసం మనం ఒక గ్లాసు మినపప్పును లేదంటే మినపగుళ్ళను తీసుకొని చక్కగా వాష్ చేసుకొని దీని దీనిలో వాటర్ పోసుకొని ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనం నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న మినపగుళ్ళను మనం గ్రైండర్లో వేసుకుని మెత్తగా ఇడ్లీ పిండిలాగా మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం దీనికోసం తోపు రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఇడ్లీ పిండిలా రుబ్బి పెట్టుకున్న తర్వాత మనం ఈ తోపు కలుపుకుందామండి. ఈ మినపపిండిలో కలపడానికి మనం ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానికి one and half గ్లా one and half glass వరిపిండి, అలాగే ఒక హాఫ్ గ్లాసు వరినూక తీసుకుని మనం రెండు మిక్స్ చేసుకుని, అలాగే దీంట్లో తోపు కూడా మనకి చప్పగా లేకుండా కమ్మగా ఉండే ఉండేలాగా మనం కొద్దిగా బెల్లం తురుమును, అలాగే కొద్దిగా ఈ పిండికి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని తగినంత వాటర్ పోసుకుని ఇడ్లీ పిండిలాగే మన దీన్ని కూడా కలుపుకొని ఒక వన్ అవర్ కానీ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకుందామండి. నానబెట్టుకున్న తర్వాత నానిన తర్వాత అప్పుడు మనం ముందుగా మనం మినపప్పుని పిండిలా ఆడబెట్టుకున్నాం కదా, అందులో ఈ ఈ వరిపిండి బ్యాటర్ని కూడా కలుపుకుంటే మనకి పూర్ణాలకి తోపు రెడీ అయిపోతుందండి. ఈ తోపు చక్కగా చాలా క్రిస్పీగా మనకి పల్చగా వస్తుందండి బూరెలకి. ఇలా ట్రై చే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మనకి మీకు బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇదిగోండి, ఇలాగ కలుపుకొని మనం ఒక అరగంట నానబెట్టుకుందామండి. అలాగే ఇప్పుడు మనం పూర్ణాలు పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి కోసం ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాం కదా మనం, అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు తీసుకుందామండి. దీన్ని కూడా శనగపప్పును చక్కగా కడిగి పెట్టుకుని ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. ఇలాగా ఇగో నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసుకుని ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని త్రీ విజిల్స్ వచ్చేలాగా మనం కుక్కర్లో త్రీ విజిల్స్ రాని చాపేసుకుంటే మనకు పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి, అసలు వాటర్ లేకుండా. అలాగే దీనికోసం ఈ పప్పు ఉడికే లోపల మనం కొబ్బరిని తీసుకుని కొద్దిగా ఒక చెక్క కొబ్బరి ఒక చెప్ప కొబ్బరిని తీసుకుని పైన పెచ్చు తీసేసి చక్కగా తురుముకుని పెట్టుకుందామండి. అలాగే ఈ బూరెలకి ఒక కథ ఉంది ఫ్రెండ్స్, నేను చెప్తాను రెసిపీ చేసేటప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న వరిపిండి ప్లస్ మినపపిండిని కలుపుకుని ఇలా ఈ బ్యాటర్ ఇలా వచ్చేలాగా మనం తోపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలాగా పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా తోపు ప్రిపేర్ చేసుకుంటే మనకి బూరెలు క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీకు తెలియకపోతే కొద్దిగా పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టుకుని మనం ఈ పిండి రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఈ పిండిని వేసి చూసుకుంటే అది కిందకి మునిగిపోయి కిందకి వెళ్ళిపోకుండా కొద్దిగా తేలుతూ ఉంటే మనకి ఈ తోపు బ్యాటర్ కరెక్ట్గా వచ్చినట్టండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనం చెక్ చేసుకుంటే మనకి బ్యాటర్ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అలాగే మన కుక్కర్లో పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, మనకి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ వాటర్ ఉండిపోతే మీరు సిమ్లో పెట్టుకుని స్టవ్ మీద వెయిట్ చేసుకుంటే ఆ వాటర్ కూడా ఎగిరిపోతుందండి. తర్వాత మనం దీంట్లో ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కదండి, దానికి కరెక్ట్గా ఒక గ్లాసు బెల్లం తురుము తీసుకోండి. లేదు కొద్దిగా ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాసు శనగపప్పుకి ఒకటి పావు గ్లాసు తీసుకోండి. కరెక్ట్గా తీపి సరిపోతుందండి. అలాగే మనం ముందుగా తీసుకున్న కొబ్బరి తురుముని కూడా వేసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాకం వచ్చేలాగా మనం దీన్ని ఉడికించుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పూర్ణాల వల్లే మనకి స్వాతంత్రం ఇండిపెండెన్స్ డే వచ్చి ఇండిపెండెన్స్ వచ్చింది తెలుసా ఫ్రెండ్స్? నిజమండి, మా పేరెంట్స్ చెప్పేవాళ్ళు మాకు చిన్నప్పుడు ఏంటంటే మన ఇండియన్స్ బ్రిటిషర్స్ దగ్గరికి ఈ పూర్ణం బూరెలను టేస్ట్ చేయమని తీసుకెళ్లారంటండి. వాళ్ళు అవి చూసి దీనిలోకి హోల్ పెట్టకుండా పూర్ణం లోపలికి ఎలా పంపించారు మీరు అని అడిగారంటండి. దానికి మన వాళ్ళు సమాధానం చెప్పలేదు. అప్పుడు వాళ్ళు అమ్మో వీళ్ళు హోల్ పెట్టకుండా పూర్ణాన్ని లోపలికి పంపించారంటే ఇండియన్స్ ఎంత తెలివైన వాళ్ళు, మనం ఇంకా ఇక్కడే ఉంటే మనల్ని ఏం చేస్తారు అని భయపడి పారిపోయారని చెప్పేవాళ్ళండి. ఇది సిల్లీగా చెప్పేవాళ్ళు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన పూర్ణం ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలక పొడి, నెయ్యి వేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా ఉడికించుకుని ఇలా గరిటికి అంటుకుని ఉండేలాగా జారకుండా వెంటనే జారిపోకుండా ఉండేలా ఉంచుకుని ఆపేస్తే మనకి ఉండలు చేసుకునేలాగా చల్లారేక సరిపోతుందండి. ఇదిగోండి ఇలాగ మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ చల్లారి పెట్టుకుని చక్కగా ఉండలు చేసుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత చక్కగా మనం ఉండలు ప్రిపేర్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకుని వాటిని చక్కగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ తోపులోకి వేసుకుని చక్కగా మనం బూరెలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగా బూరెలు పూర్ణం తయారు చేసుకున్న ఉండలను ఈ తోపులో వేసుకుని మినపిండిలో వేసుకుని వాటిని చక్కగా డిప్ చేసి మనం బూరెలుగా డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇక డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిందో లేదో మనం ఇలా చెక్ చేసుకుంటే తెలిసిపోతుందండి. ఇలా పైకి తేలిందంటే ఆయిల్ కాగిందని. మరీ ఓవర్ హీట్ అవనివ్వకండి. ఓవర్ హీట్ అయితే బూరెలు వేయగానే అవి నల్లగా మారిపోతాయి. అందుకని చక్కగా చక్కగా ఆయిల్ కాగిన తర్వాత ఇలాగ ఒక్కొక్కటి తీసుకొని చక్కగా ఇలా వేసుకోవాలండి. ఇలా ఇలా ఒక్కొక్క బూరే గుండ్రంగా వచ్చేలాగా ఒక ఒక two three times try try చేసేసరికి మీకే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇవిగోండి, ఇలాగ మనం మొత్తం బూరెలన్నీ వేసుకొని వీటిల్ని ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయాలండి. వదిలిన తర్వాత వెంటనే కదిపితే మనకి ఊడిపోతాయి. అలా కాకుండా ఒక టూ మినిట్స్ అలా వదిలేసి అలా విడి విడి విడివిడిగా మనం వేరు చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకోవాలండి. ఇదిగోండి, అసలు చేదలేదు చూసారా, మనకి ఆయిల్ ఎంత క్లియర్ గా ఉందో దాన్ని బట్టి తెలుస్తుంది. ఇదిగోండి, ఇలాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసుకుంటే ఈ బూరెలు మనకి రెండు మూడు రోజుల వరకు పాడవండి. ఎందుకంటే పూర్ణం కూడా మనకి స్టవ్ మీద ఉడికించాం కదా ఫ్రెండ్స్, అందుకని కొబ్బరి కూర వేసి అస్సలు పాడవద్దు. అలాగే నెయ్యి వేసాం కాబట్టి మంచి నెయ్యి యాలక పొడి మంచి టేస్ట్ తీసుకొస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవిగోండి మన క్రిస్పీ క్రిస్పీ బూరెలు రెడీ అయిపోయాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అలాగే కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.